ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కుమార్తె. ఆ ఏడుగురు కొడుకులకి కూడా పెళ్ళయింది తండ్రి, కుమార్తెకు కూడా పెళ్ళయింది. తల్లి తండ్రి కాశీకి వెళ్ళాలి అనుకున్నారట. అయితే వెళ్ళేటప్పుడు ఈ కుమార్తెను ఎవరింటిలో ఉంచుకుందామా అని పెద్ద కోడలు ఇంటికి వెళ్ళారట. పెద్ద కోడలు నా వల్ల కాదు అని చెప్పింది. తర్వాత రెండో కోడలు ఇంటికి వెళ్ళారు, ఆవిడ కూడా అలాగే అంది. తర్వాత మూడో కోడలు ఇంటికి వెళ్ళారు. మూడో కోడలు కూడా నా వల్ల కాదు అందిట. మరి నాలుగో కోడలు, నా ఐదో కోడలు, ఆరో కోడలు ముగ్గురు కూడా వాళ్ళు కూడా నా వల్ల కాదు అని చెప్పారంట. తర్వాత ఏడవ కోడలు ఇంటికి వెళ్ళారట. ఏడవ కోడలు కోడలు నా వల్ల కాదు అని తర్వాత సరే అత్తగారు మీరు వెళ్ళి రండి అందిట. సరే అని వాళ్ళు కాశీకి బయలుదేరి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత అట్లదద్ది వచ్చిందిటండి. అయితే అట్లదద్ది వచ్చాక ఉయ్యాల ఊగటానికి రమ్మన్నారట. అయితే అమ్మాయి చీరలు లేవు, రవికలు లేవు, నాకు రాను అందిట. అయితే స్నేహితురాళ్ళంతా కూడా మీ వదిన్ని అడిగి మేము తెస్తాము అన్నారట. వదిన దగ్గరికి వెళ్ళి ఆడపడుచు ఉయ్యాల ఊగటానికి చీరలు ఇమ్మని చెలికత్తెలు అడిగారట. సరే చీర రవిక ఇచ్చే ఇచ్చి చింపకుండా ఇమ్మను అని చెప్పి పంపారట. అందరూ కూడా ఉయ్యాల ఊగటానికి వెళ్ళారటండి. దైవవశాత్తు చీర కొమ్మకు పడి ఆ చీర చినిగిపోయింది. ఇంటికి వెళితే మా వదిన తిడుతుంది, నేను రాను అన్నదిట ఆ అమ్మాయి. మీ వదినకి మేము చెబుతాము రా అని తీసుకొని వెళ్ళి చీర చినిగింది ఏమీ అనవద్దు అని చెప్పి అన్నారట. సరే మీరు వెళ్ళి రండి అని అన్నదిట మరి వాళ్ళతో. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ఓసి బడవముండా అన్నట్టుగానే చింపుకొచ్చావు, నిన్నేం చేస్తానో చూడు అని భర్త బజార్ నుండి వచ్చేసరికి తల విరబోసుకొని వాసన కట్టుకొని చీకటి గదిలో పడుకుందిట. ఏంటి ఇలా పడుకున్నావు అని అడిగితే, చూడు మీ చెల్లెలు వచ్చింది లాగా ఇటు నా కాపురం గుల్ల చేసింది, చీరలు చింపి పెట్టింది, దాన్ని చంపి దాని రక్తం నా తలకు రాస్తే గాని నా తలనొప్పి తగ్గదు అని చెప్పిందిట. అయ్యో చెల్లెల్ని చేతులారా ఎలా చంపుకుంటాను అని దుఃఖపడుతున్నట అన్నగారు.
అయితే అంత దుఃఖంలో కూడా మరి వినకపోతేనేమో భార్య వినదు, ఇంట్లో సతాయిస్తుంది. అందుకని చెల్లెల్ని తీసుకెళ్ళి ఒక దాపున అంటే చాటుగా ఉంచి ఒక కాకిని చంపి ఆ నెత్తుర్ని దొన్నెలో పట్టుకొని భార్యకు తీసుకొచ్చి ఇచ్చాట. ఆ రక్తాన్ని రాసుకొని మంచినీళ్ళకి వెళ్ళిందిట బావి దగ్గరికి. అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఏం నోము నోసావు, ఏం వ్రతం చేశావు, కాకి నెత్తురు రాసుకొని వచ్చావు అని పక్క పక్క నవ్వారట. దాన్ని మరి మీ చెల్లెల్ని చంపకుండా కాకిని చంపి వచ్చారు అని మళ్ళా భర్త వచ్చేసరికి అదే పని చేసిందిట. ఏంటి అలా పడుకున్నావు అని అడిగితే, కాకిని చంపావు, మరి మళ్ళా గద్దను చంపి నెత్తురు తీసుకొని భార్యకు ఇచ్చారట. అది అది రాసుకొని బావి దగ్గరికి వెళ్ళిందిట. మళ్ళీ అదే అందరూ కూడా బావి దగ్గర ఇలాగే అడిగారట, ఏం వ్రతం చేశావు, ఏం నోసావు, మరి గద్దనెత్తురు రాసుకొచ్చావు అని నవ్వారట. మళ్ళీ ఇంటికి పోయి అలాగే తల విరబోసుకొని వాసన కట్టుకొని పడుకొని ఉందిట. ఏంటి ఇంకా తగ్గలేదా అంటే, నిన్నేమో కాకినెత్తురు ఇచ్చారు, ఇవాళేమో గద్దనెత్తురు తెచ్చారు, దాన్ని చంపితే గాని నా తలనొప్పి తగ్గదు అందిట. మరలా ఈసారి ఒక నక్కని చంపి నెత్తురు దొన్నెకు పట్టుకొని వచ్చారట. మళ్ళీ అదే పని, అదే రాసుకొని బావి దగ్గరకు వెళ్ళిందిట. మళ్ళీ అక్కడికి వచ్చిన కన్యలంతా కూడా అడిగారట, ఈ ఇవాళ ఏం వ్రతం అమ్మా గద్దనెత్తురు రాసుకొచ్చావు అని, నక్కనెత్తురు రాసుకొని వచ్చావు అని అడిగారట. మళ్ళీ ఇంటికి వచ్చి అవమాన భారంతో అలాగే పడుకుందిట. భర్త వచ్చి ఏంటి తగ్గలేదా అని అడిగితే, మొన్న రోజేమో కాకినెత్తురు, నిన్నేమో గద్దనెత్తురు, ఇవాళ రోజేమో నక్కని చంపారు అందిట. అంటే సరే అలా కాదులే అని ఒక మూటలోకి పంచభక్ష పరమాన్నాలు, ఒక మూటలో బండరాయి కట్టి భర్త చేతికిచ్చి, ఈ మూట నీవు, ఆ మూట నీ చెల్లెలికి ఇచ్చి ఇవ్వమని చెప్పిందిట. ఇచ్చి అత్తగారింటి దగ్గర వదిలిపెట్టిరా అందిట. అత్తగారింటి దగ్గర వదిలిపెడతాను రమ్మని తీసుకొని చెల్లెల్ని వెంట పెట్టుకొని వెళ్తున్నప్పుడు కాకుల దూరని కారడవులు, చీమల దూరని చిట్టడవులు, గండబేరుండ అడవులను దాటుకుంటూ వెళ్తున్నారట. ఆ అన్నయ్య ఇంకా ఎంత దూరంలో ఉంది అని అడిగిందిట. ఇంకా దగ్గరలోనే ఉందమ్మా అని చెప్పారట. సరే ఈ పూట ఇక్కడే పడుకొని తెల్లారి వెళ్దాము అని చెప్పారట. సరే అన్నయ్య ఆకలేస్తుంది నాకు అని అడిగిందిట. అమ్మ ఒక మూటలో అన్నం ఉంది తినమన్నట. ఆ మూట విప్పి అన్నం తిని చెరువులో నీళ్లు తాగి చెట్టు కింద పడుకుందిట. అన్నయ్య కూడా ఆకలి వేసిందిట.
విప్పి తినబోయేసరికి అందులో ఒక రాయి, పేడరాయి ఉందిట. ఉండేసరికి దాన్ని తీసుకొచ్చింది లగాయతు, ఇదే సరిపోతుంది. ఈ మొలబాకును తీసుకొని చెల్లెలి కంఠాన్ని నరికట. ఆ మొండెం పోయి చెట్టు మీద కూర్చుందిట. శరీరం పోయి ఆకాశంలో ఉందిట. తల రామకీర్తన పాడుతుందిట. మొండెమేమో రామభజన చేస్తుందిట. మరి ఆ రక్తము ఒక బొట్టు పడి బావి దగ్గర ఆ కన్యలంతా ఏమి అమ్మా, ఏమి రకం అమ్మా, అటు మొన్నటి రోజున కాకినెత్తురు, మొన్నటి రోజునేమో గద్దనెత్తురు, ఇవాంటి రోజునేమో ఆడపడుచు నెత్తురు రాసుకొని వచ్చావు అని నవ్వారట. సరేనని సంతోషంగా పని పాటలు చక్కగా చేసుకుంటూ ఉందిట. మరి కాశీయాత్ర నుండి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తిరిగి వచ్చారు. అమ్మాయి ఏది అని అడిగారట. అమ్మాయిని అత్తవారింటికి పంపాము అని చెప్పారట. అక్కడ అమ్మాయి ఎదురుగా అత్తగారింటికి వెళ్ళారట వాళ్ళు. అయితే అమ్మాయి భర్త ఎదురుగా చదువుకుంటూ కూర్చొని ఉన్నారట. భర్త ఎదురుగా వెళ్ళా కూడా పెళ్లి చేసుకున్నావే కానీ నా ఆలనా పాలన వివరించలేదు అని అదృశ్యమైపోయిందిట. అత్తగారు వాళ్ళు వెళ్ళేసరికి అమ్మాయే వెళ్ళిందిట. వెళ్ళి భర్త ఎదురుగా కూర్చొని ఉండటం చూసి అందిట, నా ఆలనా పాలన ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు అని అదృశ్యమైపోయిందిట. ఈ మాట తల్లితో చెప్పాట. అమ్మ పెళ్ళయిన తర్వాత ఏనాడు అగపడలేదు అమ్మాయి, ఇవాళ మరి నేను చదువుకుంటూ కూర్చుంటే పెళ్ళైన లగాయతు నా ఆలనా పాలన ఏమీ చూడలేదని అదృశ్యమైంది అని చెప్పాట. అలాగే వచ్చి నిన్నటిలాగా చెప్పింది, చెంగు పట్టుకోపోతే అదృశ్యమైపోతుంది మళ్ళీ అని తల్లితో చెప్పాట. మన పిల్లని మనం తీసుకొని వస్తాము అని రథం వేసుకొని బయలుదేరారట. వారు వచ్చే దారిలో ఒట్టి ఉట్టి అడవులే ఉండేవిట. ఎప్పుడు మనము దారి తప్పి వచ్చామా అని అనుకుంటూ ఉన్నారట. పళ్ళు పుష్పాలు కోయబోతే ముట్టుకోకు ఓ నరుడా, దీని చేతులు విరిగిపోవును, చిన్న వదిన పాపాన చిన్న అన్నయ్య చంపాడు అని పాట వినిపించిందిట. సుగంధ పరిమళ వాసనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని తోటలోకి వెళ్ళారట. అక్కడ వాళ్ళు ఉన్నారట, ఇక్కడ వీళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు మా పిల్ల మా పిల్ల అని అడిగారట. మీ పిల్ల మాకు తెలియదు, ఏదో కోడల్ని చూసి వెళ్దామని వస్తున్నాము, మా పిల్ల ఏదంటే మా పిల్ల ఏదని అరుచుకుంటున్నారంట వాళ్ళు వీళ్ళు కూడా.
మీరు పోట్లాడుకోవద్దు, చిన్న వదిన్ని పిలిపించి సంగతి అడగమని ఆకాశవాణి చెప్పిందిట. పిలిపించి అడుగుతుంటే అత్తగారింటికి పంపాము అన్నారట. సత్యము మరలా చెప్పమని అడగగా చంపాము అని చెప్పారట. సత్యము చెప్పినారు, మిమ్మల్ని ఏం చేసినా పాపం లేదని కొట్టబోయారట. కొట్టవద్దని ఆకాశవాణి పలికిందిట. మా పాపం ఎలా పోతుంది అని అడిగారట వాళ్ళు. నా పేరుతో ఏడు కోటలు వేసి నిత్యమల్లి చెట్లు, తులసి చెట్లు, వెంపలి చెట్లు వేసుకొని నా పేరుతో బతుకమ్మ అని పేరు పెట్టుకొని ఆశ్వయుజ మాసమున నవరాత్రులలో పుట్టినరోజున పులకము, రెండవ రోజున రేగుపళ్ళు, మూడవ రోజున ముద్ద చలిమిడి, నాలుగవ రోజున నానుబ్రాలు, ఐదవ రోజున అరటిపళ్ళు, ఆరవ రోజున అట్లు ఫలాలు, ఏడవ రోజున వేడి సద్ది, ఎనిమిదవ రోజున వెలగపళ్ళు, తొమ్మిదవ రోజున దోసపళ్ళు, పదవ రోజున పనసపళ్ళు, కాయగూరలు, కజ్జాయము, గారెలు, బూరెలు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టాలి అని పదకొండవ రోజున మేళతాళాలతో భక్తి శ్రద్ధలతో పూజించుకున్న వారికి ఇహపర సుఖములు పొందుతారు, సంతానం కలుగుతుంది అని చెప్పి అదృశ్యమైపోయిందిట. అలాగే ఏడుగురు అన్నయ్యలు ఏడు కోటలు వేసి బతుకమ్మ అని పేరు నిలిపి పూజలు చేసుకుంటూ ఉన్నారట. అలాగే భూలోకంలో మనము కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకున్న వారికి ఎవరు కోరినది వారికి ఇస్తుందని నేడు మనము పూజలు చేస్తున్నాం. ఇప్పుడు ఏడుగురు అన్నయ్యలు ఏడు కోటలయ్యారు, అమ్మాయే బతుకమ్మ అయింది. ఆ తల్లిని ఎవరు కొలుస్తారో వారికి వైకుంఠము కైలాస ప్రాప్తి కలుగుతుంది అని తెలియజేస్తున్నారు. స్వస్తి.